నీకు ముగ్గురు పోరగాళ్ళు ఎక్కడదే, నీకు ఇంత మొగడే లేడు కాదే.
అయ్యో మొగడున్నది కన్నా నా పేరు అకీర్త. మొగ లేకుండా అంటే ఈనాడు పేపర్లో ఇంత పడుతుందమ్మా.
అది మంచి పేరు అనే చెడ్డ పేరు అయితేనే పేపర్లో పడుతుంది.
మంచి పేరు అయితే చెడ్డ పేరు అయితే దాదా టీ నైన్ రాలే, దాదా పేపర్ ఎక్కాలి, ఏదైతుందో పేరు ఎక్కేందుకు.
కడుపు కాల కోతి చాపుకుంటూ వచ్చినాడు వస్తుంది మూతి.
బాబా మింగు ఏం కాదు, పుల్ల పుల్లగా ఉన్నది.
అమ్మా దాసి అలలలలలల పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ దుయ్యో పువ్వుల్లా నిమ్మ కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దుయ్యో కాయల్లా నిమ్మ దుయ్యో. అవ్వతోడు మా ఇద్దరు నడుముంటే పెద్దొడ్డు సాటుకు చేరుకొట్టు అన్నట్టు ఆవు పడతలేదు. అలల కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ
అవ్వా పైలం పైలం అవ్వా, ఈ ముగ్గురు ముగ్గురు కలిస్తే ఎప్పుడో పడుగు దొక్కుతారు పాది మంది.
అలల కట్ట అలల కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దుయ్యో కాయల్లా నిమ్మ దుయ్యో. నిన్నమో నాటోలే లేనే లేపోతి దుయ్యో లేనే లేపోతి దుయ్యో. నేనచ్చి నెలలాయే నెలలో కలగంటి దుయ్యో నెలలో కలగంటి దుయ్యో. కలలోనా నాకొక్క నిలదప్పేనమ్మా దుయ్యో నిలదప్పేనమ్మా దుయ్యో. ఒక వేసి గడియల్లా ఓకారింతాలే దుయ్యో ఓకారింతాలే దుయ్యో. రెండేసి గడియల్లా రోజా బుద్ధులే దుయ్యో రోజా బుద్ధులే దుయ్యో. రేపటి సల్లాల మీద రేణుగయ్య తొక్కు మీద దాసి నగు బుద్ధులు పుట్టే నగు బుద్ధులు పుట్టే. ఒరి గడియల మీద గడియలు గడియలు నాలుగు వేసి గడియలు నవ సందులు నాలుగు ఓటిరా ఐదు గడియలు గడతల్ని ఐదు గడియల్ల కడుపులున్న పిండం ఐసులు వస్తుంది. ఐదున్ను నాలుగు తొమ్మిది గడియలు ఎప్పుడు రెండినయో ఆ తల్లికి కొండల వల నొప్పులు తెప్పల వల తేలిపోతే ఉన్నాయి. అన్ని బాధల కంటే ఆడి వాళ్లకు పురిటి బాధలు పెద్దయి. అరే రే గానాడు చూడవమ్మ. అందులోకెళ్ళి ఒక్క దాసి బిడ్డ వెళ్ళిపోయి తెలిసిన మంత్రసాన్ని ఎప్పుడు తోలుకొచ్చిండ్రో మంత్రిచ్చి మంత్ర తిలకం కన్న తల్లి నోటి కాడ పెట్టినప్పుడు కొండలోల నొప్పులు వచ్చి తెప్పలోల తేలిపోయి పెద్ద గొడ్డు వరణం ఆ బిడ్డ తలని మీద పడ్డది. అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను. ఎంత రంగుల పిండవమ్మ, ఒరి ఎంత రంగుల పిండవమ్మ, ఎదరము ఎక్కే కొమ్ము, ఎంత రంగుల పిండవమ్మ, అలలల నల్ల నల్లని నల్ల, ఆహా నల్ల నల్ల నల్లని నల్ల, నడువులేమో నల్ల నల్ల నల్లని నల్లనయ్యా.
అయ్యా
నర్మదే పోయారు నర్మదే పోయారు
అరవై
మాట అంటారు ఎట్లారు ఎనుగుడు ఏరంగ ఎనుగుడు ఎడపారు ఎన్ను కుడిపారు నాపి తీరాయి పువ్వోలు గొడ్డలు నిప్పేరు బందోలు బాలాల నరబడ్డ తల్లి కూడా పోతా
ఎవరి వారు కల చూసేనా,
ఎవరి వారు కలవసేనా బిడ్డలు
వాళ్ళు కూడా కల చూసేనా.
ఉడ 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 ఉడ.
ఏ ఒక ఉడే ఉడే అంటే ఏమన్నట్టే?
ఆగు, నువ్వు కుక్కమన్నా నీ మంచినన్నట్రా.
ఆహా,
కానీ చెల్లి
అక్క
నీ నీ గుయ్యం కందన ఆపుతాంది.
నీదే ఆగరారని.
దొరసాని కొడుకు బిడ్డే.
కానీ ఓ చెల్లె, నీ దగ్గర దొరసాని కొడుకా బిడ్డ చూడే.
ఓ
నా దగ్గర నానే, నా దగ్గర బిడ్డే బిడ్డ.
బిడ్డ కాదు,
ఏ పిల్లే
అయ్యో
అయ్యో తిరస్కారం అంటే నీకేమైనా ఎరికేనా?
నీకేం వచ్చింది?
ఎందుకంటే ఓకే ఎల్లక్క మల్లక్క పుల్లక్క కుండ పట్టుకొని బొరికాడు పోయి ఆ కుండ ఎత్తేస్తారు. దొరసాని కొడుకా బిడ్డ
అయ్యో
తీసుకారం చేస్తారా?
తిరస్కారం చేస్తారు. ఓ బాబమ్మ అయితే ఓ ముఖం అంతా మారుతుంది. ఓ అయ్యి అయితే నా పాస్ కట్టాడు నా ఫీజు కట్టాడు. ఇక గదే దాకల్లా దాకల్లా ఫీజు కట్టడం అంటానా?
ఏయ్
ఇక ఒకవేళ మగ పిల్ల అంటే ఓ దొరసాని మోడు దొరసాని మోడు అంటారు.
దొరసాని గర్భాన కొడుకు పుట్టిండని అంటారు.
సరే పర్వాలేదు, దాసి వాళ్ళు మాత్రమే కానీ తల్లి మీద పిల్ల బాబా అని దళ బాబా దళ బాబా దళ బాబా తల్లి వారే అమ్మ తొలిగి వారా. ఓ ఎల్లిగడ్డ ఓ ఎల్లిగడ్డ ఓ ఎల్లిగడ్డ ఓ బొస తలిగి వారే తల్లి.
తల్లి వారే అమ్మా నోటికి వారే
ఓ కాంతలారా ఓ కాంతలారా ఓ కాంతలారా మీరన్నారు కాలు వీడారే బలగోళ్ళ వయ్యారా.
మీరన్నారు కాలు వీడారే
ఓ చెలియాలారా ఓ చెలియాలారా
తెలియలారా తెలియలారా మీరన్నారు చేతులు వీడారే బాలకోలాల వయ్యారే.
అమ్మ దొరసాని వేటికైనా బొమ్మలచ్చానా బొమ్మలో చెల్లెలచ్చానా
బామలతారా బామలు తెలియలతారా.
అలల తల్లి దొరసాని. అమ్మా నీ గర్భాన ఒకగాను ఒక కొడుకు ఒకగాను ఒక బిడ్డ కమల పిల్లలు పుట్టిన తల్లి.
మరి తల్లి గుణసుందరి దేవి, నీ పుణ్యపు గర్భాన లేక లేక ఒకటి కాలంలో ఇద్దరు పిల్లగాళ్ళ కమల పిల్లలు జన్మమెత్తిల్లని కడిగి గాలిసి కళ్ళ తల్లి ఒడికి తిల్లే అమ్మా. కొడుకును చూడబోతే ఎంత ముద్దుకున్నాడు, పొడిసే పొద్దు వంకున్నది అని కొడుకు వంకలేదు, నాగలికి ఏమున్నాడు వంక, కొడలికి ఇప్పుడు వంక, చుక్కల చక్కదనం ఎంత ముద్దుకున్నాడు. బిడ్డను చూడబోతే ఎంత ముద్దుకున్నది. ఆ బిడ్డను చూడబోతే పొడిసే పొద్దు వంకున్నది అని బిడ్డ వంకలేదమ్మా. ఇంద్రుడా చంద్రుడా పరలోకంలో రతిదేవి భర్త మందుడు ఉన్నట్టు ఆ బిడ్డ కంత ముద్దుకున్నది. ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకున్న తల్లి చూడుగా తల్లి గుణ సుందరిదేవి తల్లి లలాట మందులు అసలు ముద్దు పెట్టిందే అమ్మా. నాకు కన్న పేరు దగ్గరైంది, నాకు కొట్టు పేరు దూరమైందనుకోని ఆ తల్లి మేడల మిద్దలు ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకున్నది. సిరులు గింజే తిల్లి నాములే మణిమాణిక్యాలు శ్రీగడి ఎలగలే బాబ కన్నులే మనగలి దీపాలు. సిరులు గింజే తిల్లి నాములే మణిమాణిక్యాలు శ్రీగడి ఎలగలే బాబ కన్నులే మనగలి దీపాలు.
వాడు
వేసా మొదటి అడుగు కళ్ళ తల్లి ఓడిలా.
ఓ మచ్చా, ఆడిపోతే ఆడ ముసలి దాంతో ముచ్చట, ఇటు పోతే ఇటు ముసలి ముచ్చట.
మరి ఏం ముచ్చట?
ఏందా మేము గొడ్లు ఒరుతాను
ఆమె ఇల్లు కాల ఆమె ఆమె
ఇల్లే మీ మీ కథ అట్లా ముచ్చట పెడతారా?
అల్లగా.
చుట్టాలు మళ్ళా కలవరని పెడతాను ముచ్చట.
పొద్దున్న దానికి ఏం చేసి
రేపు పొద్దున ఏం చేస్తారు?
పొద్దాక పని చేసింది.
రేపు ఉండవాను చుట్టాలు అందరూ ఉండవాను, కడుపు నిండా మాట్లాడినాక తోలు.
ముచ్చట పెట్టకుండా చెప్తే మంచిగా చెప్పబుద్ధి అవుతుంది.
నెలల దాకా ఉండడానికి అయితే చుట్టాలైనా.
అంతే.
పోరగాళ్ళు గా గుర్రాలు ఉన్నట్టున్నారు, ఓ ఓ అని ఒరుతారు.
పోతానే కార్లు మూడు పోయినాయి.
ఎట్లా ముచ్చట పెట్టబుద్ధి అవుతుందా నీకు? చెప్పురా పోరగా, మంచిగా చెప్పు.
అయ్యయ్యో కళ్ళ తల్లి చూడు, ఆ తల్లి గుణ సుందరి దేవి వలాలా. వేసా మొదటి అడుగు కళ్ళ తల్లి ఓడిలా. అరడా కళ్ళ తల్లి ఓడిలోనా దూలబాడ ఓడలా. అయ్యో లాలా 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 లాలా. కళ్ళ తల్లి చూడు, ఆ తల్లి గుణసుందరదేవి నా కొడుకు పేరు పెట్టుకోవాలి, నా బిడ్డ పేరు పెట్టుకోవాలి. కలిగినోని ఇంటికాడ పండుగ జరుగుతుందంటే లేనోనికి బుక్కడంత అన్నం దొరుకుతుందని ఆశ ఉంటదట. ఉన్నోడు కొంట పోయి ఉన్నోనికే పెడతాడు, లేనోడు పోయి ఉన్నోనికే పెడతాడు. తల్లులారా, నా బిడ్డ చూడు, నా కొడుకు రాజ్యం గండన పుట్టిండా, దేశం గండన పుట్టిండా, అవే రజల గండన పుట్టిండా, అత్తమామల గండన పుట్టిల్లా. ఒక కలిగిన బ్రాహ్మణ ఏను విలిపించుకోవాలి. స్థితులు మాత్రం నవ నక్షత్రం చూసి పంచగాల గడ్డ పాలనేతుల గడి ఎవ్వరారా. నా పిల్లల పేరు మీద కొండంత పండుగ చేసుకోవాలి. పట్నం మీది ప్రజకులంతా నా ఇంటికి వింది భోజనానికి రావాలి అని రాజు వేలే రాజుకు మొదలవు చేసినప్పుడు బ్రాహ్మణుల తోలుకొని రాజా కచేరి బంధు పెట్టుకొని.
అరే యుగాలు మారిన జగాలు మారిన తరాలు మారిన సంప్రదాయం మారలేదు. అగో పదకొండు రోజుల నాడు కురివైన కొమ్మలు తెచ్చి పురిటి మైలు తీసుకున్నారు. పది పదకొండు ఇరవై ఒక్క రోజులమ్మా. ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది. ఆకాశమంతం కరుగురు భూదావరెత్తు గద్దెరేసింది. అమ్మా కాక కాక కానపోయిందంటే ఏ తల్లికైనా సంభ్రమే, ఏ తండ్రికైనా సంతోషం. మతలావు ఎత్తే ఒక్కరు కాదు ఇద్దరు కాదు వచ్చిండ్లు వందలాది బ్రాహ్మణులు. అయ్యలారా, ఈ లైన్ మొత్తం బామ్మారుదులేనా
బ్రాహ్మణ్స్.
బ్రాహ్మణ్ బ్రాహ్మ
మేమంతా బ్రాహ్మణులం కదా.
అయ్యా?
బ్రాహ్మణులో మేమంతా వాడొక్కడే నీ బామ్మారిది
నీ మేనమాను.
మామ మేనమామ అవుతాడు.
మామ అవుతాడా? ఇప్పుడు మనం అనుకోలేదు.
అయ్యా మీది ఏ ఊరు నాయన?
మాది కుసుకూరు.
కుస్కూరు బ్రాహ్మణులు ఎటు పోతాండ్రు తండ్రి?
ఎగై తిరుగుతున్నాం ఊళ్ళో పని.
ఓహో, కుస్కూరు బ్రాహ్మణులు ఊళ్ళో పోయి ఎదకచ్చి తిరుగుతారా?
ఎగై తిరుగుతున్నాం, ఎగై ఎగై.
ఓహో, ఎగై తిరుగుతాను. తిరుపతి పోయేటోళ్ళు శ్రీరంగం, శ్రీరంగం పోయేటోళ్ళు తిరుపతికి పోతాండ్రు. మీరు ఉపదానానికంట పోతంటే ఈ మతలా అందుతే నా ఇంటి దాకా వచ్చిండ్రా?
అవునమ్మా, అవును.
అయ్యలారా ఏం చక్కగా ఉన్నారు తండ్రి, అందరు కొత్త ప్రాళ్ళు ఉన్నట్టున్నారు. అయ్యా
తడిబట్ట కులం ఎచ్చాకుల గోత్రం మాది.
బ్రాహ్మణం.
నీ వాంచన అందరు రెండు బర్రకు చీకిన దుజ్జలు ఉన్నట్టున్నారు లంచ కొడుకులు.
పుణ్యానికి వచ్చింది తింటాను, వాసాల మీద చెత్త పెరుగుతుంది.
అయ్యా అయ్యా నీ పేరేం పేరు తండ్రి?
నా పేరా?
కుంకులాదం మీరు
నా పేరు దత్తయ్య గారు ఉంటారు. దత్తయ్య గారు ఉంటారు.
నీ వాంచన రోను ఉన్న కాడికి బతున్నట్టే ఉన్నావు. అయ్యా తమరు నువ్వు ఎవరిని అని అడిగిన నీ పేరు అడగలే.
నా పేరు ఎంకంబొట్లు బ్రాహ్మణయ్యనే. బ్రాహ్మణయ్యనే
నీ వాంచన రో బండగొచ్చే ఉద్యోడు ఉన్నట్టున్నాడు వాడు.
మరి
అయ్యా తమరు ఎందుకవ్వా అందరూ పుడతాడు బ్రాహ్మణ పుట్టు కంటే గట్ల పుట్టాలి.
మేము కూడా బ్రాహ్మణమేనమ్మా.
ఎర్రగా దొండపండు ఉన్నట్టున్నాడు వాడు, రెండు బర్రకు చీకిన దుజ్జు ఉన్నట్టున్నాడు.
అయ్యో,
పోరడు ఉన్నా కానీ డిముకు డిముకు అంటాడు. నీ పేరేం పేరు అంటివి?
నా పేరు కిస్పుటలింగయ్య.
అన్నే కీస్ కీసు అంటావా?
ఈయన కిస్ కిస్.
నీదే అదృష్టం చక్కగా.
ఎందుకు?
సంబరమైన దాన్నే కొడతాడు, కోపం వచ్చిన దాన్నే కొట్టుకుంటాడు వాడు. కానీ అయ్యా తమరు నీ వాంచిన వీడు బూర్వీకిన గువ్వున్నట్టున్నాడు.
బ్రాహ్మణులమే
నీ పేరేం పేరు తండ్రి?
అంతా. నా పేరు అంజయ్య గారమ్మా.
ఎట్లా ఇంకా గుంజే గారు పెట్టుకోపోయినావు.
అంజయ్య గారు మధ్యలో అంటే ఉంజే ఉంజే గారు.
అయ్యా తమరు కూడా బ్రాహ్మణులేనా? నీ బాంచనే వాడు గొడ్ల కోస తురుకోడు ఉన్నట్టున్నాడు. ఉన్న కాడికి. నీ పేరేం పేరు తండ్రి?
డబ్బారేకుల సుబ్బారావు.
సీతారామచారి.
ఏంది రోవాని ఛార్జింగ్ డౌన్ అయిపోయింది మొత్తం.
డబ్బారేకుల సుబ్బారావు.
డిబిల్ రే
దబ్బారేకుల సుబ్బారావు.
అయ్యా, ఆడోళ్ళు కూడా ఎంబడి పెట్టుకొస్తాను రా.
అత్తరు అత్తరు మా అన్న చచ్చిపోయిండు.
తల్లి నీ బాంచను ఉన్న కాడికి లోను మీద వచ్చిన బర్రి ఉన్నట్టున్నది, బట్టల షాపుల బొమ్మోలే. అమ్మా తమరి నీ పేరేం పేరు తల్లి? సుబ్బమ్మ.
నా పేరు అంటారా? నా పేరు పుచ్చకాయల సుబ్బమ్మ. పుచ్చకాయల సుబ్బమ్మ.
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 ఇంకా గబ్బమ్మ పెట్టుకోబోయో సుబ్బమ్మ.
మా అన్న చచ్చిపోయిండు.
ఓ తల్లి, అందరూ చూడు బ్రాహ్మణ్స్ బాగున్నారు. ఎందుకో పిలువలేదు? రాకర బాగా పదుగురు కొడుకులు లేరు, పదుగురు బిడ్డలు లేరు. లేక లేక జన్మించది అయ్యా. కమల పిల్లలు ఒక్కగాను ఒక్క కొడుకు, ఒక్కగాను ఒక్క బిడ్డ. నా పిల్లలు రాజ్యము గండాన పుట్టిన, దేశము గండాన, ఆవుల గోవుల గండాన, వయ్యరాజుల గండాన నా పిల్లలు పుట్టిన. జలమనామాలు చూసి పేరు పెట్టుల్ని బ్రాహ్మడా బ్రాహ్మడా.
అరే రే, ఆ రాజు తులసంగం ఆ రాజుగా తల్లి గురసుందరిది లేకలేక ఒక్క ఆడపిల్ల మరి ఒక కొడుకు మాత్రం చూసినావా?
జ్యోతి నిద్ర పట్టిందా?
అగో తొలి ఒక్కరి పదములు రెండు కమల పిల్లలు జన్మించిండ్రు.
కళ్ళు మూసినావా? కళ్ళు మూసి.
అగో మంచవును చెడవును వాళ్ళ గండాన పుట్టినా, మద్ద గండాన పుట్టినా, గవజరాజుల గండాన పుట్టినా, మానమామల గండాన పుట్టినా తెలుమనామం చూసి పేరు పెట్టమన్నారు. ఆడపిల్ల అమాస రోజు పుడితే కొన్న వాళ్ళ వంశ కలుగు, మగ పిల్లగాడు పున్న సందు పుడితే కన్న వాళ్ళ వంశ కలుగును అన్నారు. అరే రే రే, ఆ చక్కడి బ్రాహ్మణయ్య పంచంగాల కట్ట బాలనేసులాగడు కానాడు పేరు పెడతామన్నాడయ్యా. ఈ కొడుకు పేరు రాజురా రామ ఓ రామ. ఓరి కొడుకు పేరు రాజురా రావోరా. ఓరి నీ బిడ్డ రూపవాదిరా రామో రామ. నీ కొడుకు మాత్రం చూడు, కొడుకు పేరు అపవాల రాజు, నీ బిడ్డ పేరు రూపవ్వ. రూపుకు చక్కదనం ఉన్నది కాబట్టి ఇంకా ఆడవిల్ల రూపవ్వ. ఒక్కల పిలిస్తే ఇద్దరు పిలిచినట్టు పేరు కలవని చక్కని బ్రాహ్మణయ్య కొడుకు అపవాల రాజు, నా బిడ్డ రూపవ్వ అని పేరు పెట్టినమ్మా. ఇక పేరు
అమ్మా శుక్ల పక్షమందు సూర్య చంద్రియ రాజులు ఉదయించినట్టు ఉదయించిర్రు. అన్నను పిలిస్తే చెల్లె రావాలి, చెల్లెని పిలిస్తే అన్న రావాలి. అమ్మాని కొడుకు పేరు అపవాల రాజు అన్నాడు. అమ్మాని కొడుకు పేరు,
అమ్మాని కొడుకు పేరు,
అమ్మాని బిడ్డ పేరు రూపవతి దేవి అన్నారు. అమ్మాని బిడ్డ పేరు, కొడుకు పేరు అపవాల రాజు, బిడ్డ పేరు రూపావతి అని పేరు పెట్టిల్లు.
అమ్మాని బిడ్డ పేరు.
అగో వడ్డీ చేతుల బ్రాహ్మణుల ఎట్లా దాగదోలాలి? అప్పటికిప్పటికంటారు మన ఇంటికాడ పండుగ అయినాడు పది మందికి పెట్టింది పేరు మనము తిన్నది మన్నన్నారు. వానికి పెట్టకుంటా వీరికి పెట్టకుంటా అంత నేనే తింటానంటే మనం వండుకున్న అన్నమే భగవంతుడు మనల తిననియవాడు. ఆవు దానం గోదానం సువర్ణ దానం అనగా బంగారం దానం వేసింది బ్రాహ్మణుల దాగదోలింది. ఆ ఇరవై ఒక్క రోజు నాడు తొట్టెగట్టి ఈడుచుకుంటే ఎప్పుడు కట్టుకున్న ఏమో దోషం లేదు. అమ్మా దాసి
ఓ ఏందవా ఏందవా దొరసాని ఏందవా?
ఉన్నారా?
ఉన్నావు ఉన్నావు ఉన్నావు.
నా కొడుకు నా బిడ్డకు తొట్టె కట్టుర్రమ్మా.
తొట్టే కట్టినాం.
తొట్టే కట్టినాం కట్టినాం.
తొట్టె చుట్టూ పూలు పెట్టిండ్రా?
ఆ పెట్టావా పిచ్చి పూలు
ఏం పూలు పెట్టిర్రే? మీరే పిచ్చిలంజలే మంచిగా పెడతారు.
అంతేనా?
నీ దగ్గర తెలుస్తుందా?
సూత్రాన్ని ఇప్పుడు పది పదకొండు ఏళ్ళ వచ్చి. అమ్మా మీరు పాటలు చాలా అందంగా పాడతావాడు కదా నువ్వు.
పాడతా పాడతా.
నువ్వు పాట పాడితే
నేను పాట పాడితే ఇంటికాడ వండుకున్న వాళ్ళు కథ రావాలి.
ఈడ కూర్చున్న వాళ్ళు వేసిపోకుండా వాడొక్కటి.
అంతేనా? డోలాడు దంచుకోరా.
ఓ ఏంది మీద దగ్గర దాచుకుంటా.
అయ్యో దాని కూడా శాతం అయితే నన్ను ఎంత వస్తావురా పాడకం?
పొద్దాక ఇంటికి రా, కొట్టు చూపెడతా.
నీ తాడదేపో. అమ్మా రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో రామ రామ నన్ను ఉయ్యాలో రాగవెక్కరాదు ఉయ్యాలో బొమ్మ సరడు ఉయ్యాలో బండారి వసు ఉయ్యాలో భూదేవి నా పట ఉయ్యాలో బొగ్గల దినము ఉయ్యాలో ఒక పువ్వు సన్నమా రెండు దవల సన్నమా రెండు మూడు సన్నమా ఐదు దవల సన్నమా అల్లి బిల్లిగడ ఉయ్యాలో దొంగెల్లిగడ ఉయ్యాలో మీరాల పచ్చడి ఉయ్యాలో దినత్త మీద.
ఇదే పాటకి ఇంటికాడ వన్నం లేసేస్తారా?
అట్లా అయ్యో ఏ పాట పాడితే నా పొరాలు అయితే టక్కున వండుకుంటారు, టక్కున వండుకుంటారు.
ఎట్లా ఈ పాట ఇంకా చెక్కనే వండుకుంటే చెక్కనే వండుకుంటారట తినే. అమ్మా అమ్మా నువ్వేమైనా వాడతావు?
మా సుందరుల పాటలే గిట్లుంటాయి.
దాన్ని గిట్ల కొట్టేవాడు.
పాడు ఒకటి వాడు.
ఇయ్యో మా అంతే, ఇయ్యో మా సుందరుల పాటలే గిట్లుంటాయి.
దాన్నే కంత కొట్టిన నన్ను కొడితే నేను బతుకుతానా?
కన్న తల్లి పాట పాడుతున్నాడే కడవల గిన్నె పాట. నీకు నచ్చిన పాట పాడుకో తల్లి.
అమ్మా ఇత్తడి పుత్తడి కాదు, ఇనుము బంగారము కాదు, తొత్తుది ఏనాడు దొరసాని కాదు. ఇటువంటి పిచ్చిదానికి పట్టు చీరలు కట్టించి పెట్టెల్ల సొమ్ములు పెడితే దీన్ని ఎవరన్న దొరసానంటారు. ఇటువంటి దొరసాని బాటొంటి పోతంటే సినిగిపోయిన బట్టల్లో ఉన్న దొరసాన్ని దొరసాని అంటారు, కానీ దొరసాన్ని పిచ్చిదన ఓరు. ఇత్తడి పుత్తడి కాదు, ఇనుము బంగారము కాదు, తొత్తుది ఏనాడు దొరసాని కాదు. దుబ్బ తుత్తురు తులసి మొలక కాదు, బొక్క గంకిన కుక్క పులి కాదే. ఆడిడ తిరిగేటి అయ్యకే మెరక, మారేడు తలములు కన్న తల్లికే ఎరుక. ముద్దు నాటి ముసలి రూపు వేస్తే వెయ్యి రూపులు నమ్మరాదు బ్రహ్మ ఈ పాపిష్టు రాతలు. అమ్మా అతి రుద్రవంతునికి అన్న వస్త్రముల నిచ్చు, ఇటువంటి అష్ట దరిద్రపు దానికి ఆకలినిచ్చు. కాకి నోటికి దొండ పండు ఇస్తే దండుగా, ఈ చిలుక నోటికి ఇస్తేనే పండుగ. అమ్మా విశ్వదాభిరామ వినరవేమా. కన్న తల్లి పాటలు వాడుకుంటే కడమొల్లకిన సొంపు అన్నారు. అలలలలలల నవన పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఏడవకురా కన్నా కొడకా జోలాలి జో జో. ఏడుస్తే నిన్ను ఎవరు జోలాలి జో జో, ఎత్తుకోలేరు కొడకా జోలాలి జో జో. కానుక ఏలు ముద్దు జోలాలి జో జో, కంటెల్లో ముద్దుల కొడక జోలాలి జో జో. కన్నవారి సంగలోన జోలాలి జో జో, నా కొడుకు ముద్దులమ్మ జోలాలి జో జో.
నా పిల్లల ముందు
ఎన్నాకు ఏడుసేవు జోలాలి జో జో, ఎత్తేవు గిల్లి కొడక జోలాలి జో జో. ఎల్లారా ఊరలో జోలాలి జో జో, మీ మేర మామలు కొడక జోలాలి జో జో.
ఇక రాయ రంగు.
హాయ్.
పిచ్చ రాయ పిచ్చ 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 అంటారా పిచ్చ అంటారా పిచ్చ అంటారా పిచ్చ
మనిషి అందం లేకున్న మాట అన్న అందం ఉండాలి, పిల్ల అందం లేకున్నా పిలుపన్న అందం ఉండాలి. గట్ల ఇడిచిపెట్టేమో అంటారు.
పిచ్చ పిచ్చ.
ఈ నేను ఉండనే జీతం.
ఇక నేనుండా, ఇక నేనుండా, నాదెందు నాకు చూడు. ఇక నేనుండా, నాదెందు నాకు చూడు. ఇక.
ఏంటిది అది?